మన ప్రభువును ప్రియరక్షకుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన నామంలో ఈ క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ మా శుభాభివందన తెలియజేసుకుంటున్నాం. మీరందరూ బాగున్నారు ప్రియులారా? దేవుని కృపలో ఆయన ఇచ్చు జ్ఞానాన్ని మీరందరూ పొందుకుంటున్నారని, ఆయన వాక్యాన్ని మీరందరూ ప్రతిదినము ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో బలపడుతున్నారని నేను విశ్వసిస్తున్నాను. అలాగే గమనించండి ప్రియులారా, ఈరోజు ఈ దిన ధ్యానంలోకి మనం వెళ్ళే ముందు కొన్ని విషయాలు మీతో చెప్పాలని అనుకుంటున్నాను ప్రియులారా. అయితే మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాము అన్న విషయం కనుక మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, కష్టకరమైన దినాలలో మనం బతుకుతూ ఉన్నాం. అయితే అంటే క్రైస్తవుల్ని ఎక్కువ ఇబ్బందులు పెట్టే దినాల్లో మనం బ్రతుకుతున్నాం. ఇవి చివరి దినాలుగా మనం ఎంచుకోవాలి. ఎందుకు ఇలా అంటున్నాను అని అంటే, ప్రభువు సెలవిచ్చిన విధంగా, ధర్మశాస్త్రంలో ఉన్న విధంగా, నేను వచ్చు కొన్ని దినముల ముందు శ్రమలు సహజం అని చెప్పి ప్రభువు మనకు తెలుపుతున్నాడు ప్రియులారా. అయితే వీటిని అంటే ఇప్పుడు మనం జీవిస్తున్న దినాలను కూడా ఆ లెక్క కిందకే వేసుకోవాలి. ఎందుకనంటే క్రైస్తవుల్ని మనం చూసినట్లయితే ఎన్నో దేశాలలో ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. కొన్ని దేశాల్లో అయితే చంపేస్తున్నారు కూడా. క్రైస్తవ జీవితం జీవిస్తూ మీరేం సాధించారు, మీరేం అభివృద్ధి పొందారు పొందారు మీ జీవితకాలం అంతట్లో మీరు ఏదన్నా మంచి పొందుకున్నారా మీ జీవితంలో అని కనుక మన మనల్ని ఎవరన్నా మన ప్రశ్న వేయగలిగితే అన్యులు, వారికి మనం సమాధానం చెప్పేవారుగా ఉండాలి. ఈరోజు మనం అలా ఉన్నామా లేదా అనేది మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. అయితే ఎందుకు ఈ మాట గురించి నేను మాట్లాడాలనుకుంటున్నానంటే, చాలామంది ఈరోజు విశ్వసించడం లే ప్రభువుని. అంటే దీన్ని చాలా మాటలుగా చెప్పచ్చు. కాకపోతే నేను ఎందుకు విశ్వసించడం లేదు అని అన్నానంటే, పైకి ఆయన్ని నమ్ముతున్నట్టు, ఆయన పైన నమ్మకం ఉన్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటారు, అంటే నటిస్తూ ఉంటారు. ఆయన మీద నిజమైన నమ్మకం, నిరీక్షణ కలిగి ఉన్నవారు దేనికి కూడా తొందరపడరు, భయపడరు, ఎక్కువ వాళ్ళ వాళ్ళ మనసులో సందేహాలు అన్న ఉంచుకోరు. అంటే వాళ్ళు ఏం చేయాలి అనేది క్లారిటీగా, అంటే స్పష్టంగా ఉంటుంది వాళ్ళకి. ఇది మీరు జ్ఞాపకం ఉంచుకోండి. అయితే దీని మీద ఏం చెప్తాము అని అంటే, దేవుడు మనకు అనేక సందర్భాల్లో నేనున్నాను భయపడకండి, నేనున్నాను ముందుకు నడవండి, నేనున్నాను ఈ పని చేయండి, నేనున్నాను మిమ్మల్ని మిమ్మల్ని కాపాడబడేవాడిని చెప్పినప్పటికీ అంటే చెప్పినప్పటికీ మన జీవితాల్లో మనం అనేక విషయాలకి మనం భయపడుతూ ఉంటాం. అంటే ఏ విషయం జరిగినా కూడా ఆ నమ్మకం ఉంటుంది, నేను కాదనలేదు, నేను ఎవరిని లేదు అని చెప్పడం లేదు, కానీ నమ్మకం అయితే ఉంటుంది. కానీ ఇది ఒక విధంగా ఆ పక్కన రెండు పడవలు అనుకోండి, అంటే ఒక నీళ్ళల్లో ఒకే ఒక నదిలో రెండు పడవలు అనుకోండి. అయితే ఆ రెండు పడవలు మనవే. ఇది ఈ ఒకరు జాగ్రత్తగా వినండి. ఇది ఒక నదిలో రెండు పడవలు ఉన్నాయి, ఆ రెండు పడవలు మనవే. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఉంటే ఒక ఒకటో పడవలో ఉండాలి, లేదంటే రెండో పడవలో ఉండాలి. మనం ఏం చేస్తామంటే ఈ పడవలో ఒక కాలు, ఈ పడవలో ఒక కాలు వేస్తాం. అంటే నీకు అర్థమైందా? మీకు నేనేం చెప్తానంటే, ఈ పడవలో ప్రభువు మీద విశ్వాసం ఉన్నట్టు ఒక కాలు పెడతాం. ఈ పడవలో ఏం చేస్తాం అని అంటే, మనం చేసే కొన్ని పనులకే మనం బాధపడతా ఈయన సహాయం చేయుడు అని మన మనసులో అనుకొని ఆ ఆ విశ్వాసాన్ని ఏదైతే మొదటి పడవలో మనం పెట్టుకున్న ప్రభు ప్రభువు మీద పెట్టుకున్న విశ్వాసాన్ని ఈ రెండో పడవలో తుడిచిపెట్టుకొని పోయేలాగా మనం పనులు చేస్తూ ఉంటాం. అది దానికి అర్థం. అయితే ఎంతమంది ఈరోజు మీ జీవితాల్లో ఇలా జీవిస్తున్నారు అని గాన మనల్ని మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకున్నట్లయితే, మహాప్రవక్త అయిన యెషయా ఒక మాట మనతో పలుకుతున్నాడు ప్రియులారా. ఈరోజు దాన్ని ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం. అయితే అది ఏంటి అని అంటే, యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, ఇది చిన్న వచనమే, కాకపోతే దీంట్లో మహా అర్థం ఉంది. అయితే ఆ పదహారు వచన అక్కడ ఆ లైన్స్ అన్నీ వదిలి చివరి లైన్ దగ్గర మనం వచ్చినట్లయితే, విశ్వసించువాడు కలవరపడడు. ఏంటి? విశ్వసించువాడు కలవరపడడు. జ్ఞాపకం ఉంచుకోండి ప్రియులారా, ఈ చిన్న వాక్యాన్ని మీ మనసులో ఉంచుకునేదానికి ప్రయత్నం చేయండి. ఎందుకు అనంటే, విశ్వాసం అనంటే ఏంటనంటే, ఇప్పుడు ఆ దేవుడు అనే ఒక కాన్సెప్ట్ అంటే ఒక వివరణ ఇక్కడి నుంచి తీసి పక్కన పెట్టి వేరే దాని గురించి మనం గాన చూసుకున్నట్లయితే, మొదట మన జీవితాల్లో మనకు విశ్వాసం అంటే ఏంటో తెలియాలి. చాలామంది ఏమనుకుంటారంటే, విశ్వాసం అని అంటే మనకు కష్టంలో ఉన్నప్పుడు ఎవరైనా కానీ సహాయం చేస్తే వాళ్ళకి వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు మనం సహాయం చేయాలి, లేదంటే ఇంకా ఏదైనా అనుకుంటూ ఉంటారు, వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు మనం ఆదుకోవాలి. ఇది ఇది కాదు విశ్వాసం అంటే. విశ్వాసం అంటే వేరేది ఉంది. నమ్మకం అంటే వేరు, విశ్వాసం అంటే వేరు, నీతి గల జీవితం అంటే వేరు. ఈ మూడుటికి వివరణ వేరే వేరేగా ఉంటుంది. దీంట్లో విశ్వాసం అనేది ఏంట్రా అంటే మొదటి ప్రాధాన్యత వహిస్తుంది ఇక్కడ విశ్వాసం అని అంటే. విశ్వాసం అంటే బైబుల్ ధర్మశాస్త్రంలో చాలా గొప్పది. చాలా దగ్గరలో కూడా దేవుడు విశ్వాసం అనే పదాన్ని వాడుంటాడు.
మన జీవితాలలో ఇది జరుగుతుంది, ఇది జరగదు అని మనం అనుకున్నట్లయితే దాని మీద మనం విశ్వాసం ఉంచాల. నమ్మకం కాదు, బాగా బాగా వినండి, నమ్మకం వేరు. నమ్మకం అని అంటే మోషే కలిగి ఉన్నది నమ్మకం. అంటే దేవుని చెప్పిన మాటలు తూచ తప్పకుండా విని ఆయన ప్రజల్ని నడిపించి చివరికి ఆయన ఏ గమ్యం దగ్గరకైతే వాళ్ళ ప్రజ తన ప్రజల్ని చేర్చమని చెప్పాడో అక్కడ దాకా తోడుగా ఆ ప్రభువుకి నమ్మకంగా ఉండడం ఒక జీవితంగా మనం ఎంచుకోవచ్చు. నమ్మకం అంటే. విశ్వాసం అంటే వేరే అవుద్ది ఇక్కడ. విశ్వాసం అని అంటే మన జీవితంలో నేను ముందుగా చెప్పినట్టు ఇది జరుగుతుంది, ఇది జరగదు అని మనం అనుకున్నట్లయితే దాని మీద విశ్వాసం ఉంచాలి. అంటే ఇది వస్తుంది అంటే వస్తుంది, ఇది జరుగుతుంది అంటే జరుగుతుంది అని విశ్వాసం ఉంచాలి. ఆ విశ్వాసం అనేది కొన్ని విషయాల్లో నేను చెప్తున్నా, బాగా వినండి, కొన్ని విషయాల్లో లేకపోతే మనం దెబ్బతింటాం మన జీవితంలో. ఈ విశ్వాసం అనేది ప్రభువు మనలో ఉంచుతాడా ఉంచడా అనే మాట గనక వచ్చినట్లయితే ప్రభువు మనకు ఆన్ బిల్ట్ అంటే ఏంట్రా అంటే మనల్ని తయారు చేసినప్పుడే ప్రతి ఒక్క మంచి గుణం మనలో వదిలి పంపిస్తాడు భూమి మీదకి. దాన్ని మనం సరిగ్గా ఉపయోగించుకుంటున్నామా లేదా అనేది ఇక్కడ ప్రశ్న. అర్థమైందా? ఇప్పుడు ప్రభువు ప్రతి ఒక్కటి మనకు ఏమి లేమి లేకుండా మనల్ని భూమి మీదకి పంపిస్తాడు. అయితే మనల్ని మనం మన జీవితాన్ని ఎట్టా మలుచుకుంటున్నామో, లేదంటే మనం మనకేదో చేసేసుకొని మనమే నాశనం అయిపోతున్నాం అనేది మనం చూసుకోవాలి. ఇక్కడ చాలామంది ఏమంటారంటే, ఆయన మాకు తెలివి లేదు, తెలివి కూడా మేమేం చేస్తాం కాబట్టి ప్రార్థన చేసి తెలివి పొందుకునే దానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నాం అంటారు. నేను చ నేను ఒక ఒక మాట చెప్తున్నానండి. ప్రార్థన అంటే దానికి ఫస్ట్ మీరు అర్థం తెలుసుకోండి. ప్రార్థన అంటే దేవునితో దగ్గరగా గడపడం, దేవునితో మాట్లాడడం. ఇప్పుడు మనిషి మనిషి మాట్లాడుకోవాలంటే వంద ఉంటాయి. ఫోన్తో మాట్లాడుకోవచ్చు, ఫోన్లో ఉండే యాప్స్తో మాట్లాడుకోవచ్చు, ఎదురు పడినప్పుడు ముఖాముఖిగా మాట్లాడుకోవచ్చు, చాలా ఉన్నాయి. అంటే దేవునితో మాట్లాడడానికి ఫోన్ ఉండదు, దేవునితో మాట్లాడడానికి వాట్సాప్ ఉండదు, ఇన్స్టాగ్రామ్ ఉండదు, ఫేస్బుక్ ఉండదు, ట్విట్టర్ ఉండదు, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా ఇంకేమీ ఉండవు. దేవునితో మాట్లాడే వే ఏదన్నా ఉంది అని అంటే అది ప్రార్థన. బాగా చెప్తాను, అది ప్రార్థన. దాని యందు మనం ఎప్పుడైతే నమ్మకం, విశ్వాసం అవన్నీ ఉంచుతామో మన జీవితంలో మనం గుణగుణాలు ఎలా ఎంచుకొని బతకాలో మనకు ప్రభు నేర్పిస్తాడు. గుర్తుపెట్టుకొని దీన్ని జీవించడానికి ప్రయత్నం చేయండి. ప్రార్థన అంటే ఏంటి, నమ్మకం అంటే ఏంటి, విశ్వాసం అంటే ఏంటి అనే దానికి చాలామంది ఏమంటారంటే, అన్న మేము ఇన్ని సంవత్సరాలు ప్రభు ప్రభు మీద నమ్మకం పెట్టుకున్నాము, ఇంకా మీద కూడా పెట్టుకున్నాము, అది జరుగుతుంది అని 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 అంటూ ఉంటారు. అయితే వీళ్ళు చెప్పేది అంటే వీళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే, వీళ్ళ మనసులో ఉండే మాట ఏంటంటే ఎన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు పెట్టుకుంటేనే జరగంది, ఇంక మీదట కూడా జరుగుతుందా అనేది వీళ్ళ మైండ్ సెట్ అనమాట. అంటే వాళ్ళ మనసులో అనుకుంటారు, అనుకోవచ్చు. ఎందుకంటే మానవ జీవితం అంటే అదే. ఎందుకంటే డౌట్లు ఎక్కువ, అంటే సందేహాలు, ఇది జరుగుతుంది, ఇది జరగదు, ఇది జరుగుతుందేమో, అది జరుగుతుందేమో అని సందేహాలు ఎక్కువ పెట్టుకుండేది వాళ్ళనే మానవులు అంటారు.
ఈ మానవ జీవితంలో సందేహాలు ఉన్న జీవితం ఏదైనా ఉంటుందంటే ఉండదు. అది ఖచ్చితంగా సందేహాలు అనేవి ఉంటాయి మనకు. ఆ సందేహాలు అంటే మంచి సందేహాలు వస్తే ఓకే, దేవుని వాక్యంలో మంచి సందే సందేహాలు కానీ వస్తే ఓకే. దేవుడు ఉన్నాడా దేవుడు లేడు ఈ ఉనికి ఎట్ట వచ్చిందని అంటే అది మాత్రం ఖచ్చితంగా అపవాది పుట్టించిన సందే సందేహమే. ఇది మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. అయితే ఈ విశ్వాసం అనేది కూడా అంతే. మనం ప్రభువుకు విశ్వాసంగా జీవిస్తున్నామా లేదా అనేది మన చేతుల్లో ఉంటుంది. అర్థమైందా? ఆ విశ్వాసం కలిగి గనక మన జీవితాల్లో మనం జీవించినట్లయితే ప్రభు మనకు కిరీటం ఇస్తాడు, అదే జీవ కిరీటం. ఓకేనా? నిత్య జీవం అనే కిరీటం మనకిస్తాడు. బహుమతి, అది కిరీటం కూడా కాదు, బహుమతి. మన మన జీవితాల్లో మనకు ప్రభు ఇచ్చే మహా గొప్ప బహుమతి. ఓకేనా? అది ఏంటి అని అంటే నిత్య జీవం అది. కాబట్టి నేను జ్ఞాపకం ఉంచుకొని జీవించండి. అయితే విశ్వసించిన వాడు కలవరపడడు అని అంటే అనేక మంది కొన్ని కొన్ని పరిస్థితులు వాళ్ళ జీవితాల్లో ఎదురైనప్పుడు విశ్వాసం కోల్పోతూ ఉంటారు. వాళ్ళకి నేనేం చెప్తున్నాను అని అంటే, మీరు ప్రార్థనా జీవితంలో కానీ కానివ్వండి, లేదంటే క్రైస్తవ జీవితంలో మీ విశ్వాస జీవితంలో మీకు మీరే మిమ్మల్ని మోసపుచ్చుకుంటున్నారు అని అర్థం. ఎందుకనంటే ఒక్కసారి ప్రభు మీద విశ్వాసం కోల్పోయింది అని అంటే అతని జీవితంలోకి అపవాది ఎంట్రీ ఇచ్చి ఉంటాడు ఒకటి. రెండోది ఏంటంటే, లేదంటే అతన్ని అతనే మోసపరుచుకొని దేవుడు చెప్పిన మాటల్ని వింటూ కూడా అతన్ని అతనే మోసపరుచుకొని దేవుడు దూరం అయిపోయి ఉంటాడు. ఈ రెండులో ఏదో ఏదో ఒకటి జరుగుతుంటుంది. కాకపోతే రెండిట్లో ఉండేది అపవాది అపవాది హస్తమే. దేవుడికి మనం దూరం అయిపోతున్నాము, విశ్వాస జీవితానికి మనం దూరం అయిపోతున్నాము అని అంటే అర్థం ఏంటంటే దాని అది అపవాదే, అపవాది చేసే కార్యాలే అవి. కాకపోతే ఇది ఇది అపవాది చేసింది అని మనం గ్రహించి మన జీవితాల్లో కనుక మనం ముందుకు కొనసాగిపోయినట్లయితే దేవుని కృప మన మీద ఉంటుంది. ఈరోజు మన జీవితాల్లో ఎంత పెద్ద కష్టమైనప్పటికీ, ఎంత ఈదలేనటువంటి కష్టమైనప్పటికీ, మనం నడవలేనటువంటి భారంగా ఉండే శోధన అయినప్పటికీ వీటన్నిటి నుంచి మనల్ని తప్పించేవాడు దేవుడు. ఆయన కృప మన కుటుంబాలన్నిటి మీద ఉంటుంది. అయితే విశ్వాసం ఉంచే ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డ రక్షి రక్షింపబడతాడు ప్రభు కృపలో. ఆయన తోడు సహాయం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఈ విశ్వాస జీవితంలో మనం ఎప్పుడైతే వెనకబడతామో దేవుని నుంచి కూడా మనం వెనకబడేదానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది ప్రియులారా. ఇది మీరు జ్ఞాపకం ఉంచుకొని జీవించాలి. ఈ విశ్వాసం అవిశ్వాసం అంటే ఏంటంటే, మనం ప్రభువు మీద, ప్రభువుకి ఒక ఒక వస్తువు కావాలనో, లేదంటే ఏదైనా సహాయం కావాలనో, ఇంకేదైనా కావాలనో ఇంకేదైనా కావాలనో అనేక కోరికలు మనం కోరుతూ ఉంటాం. అంటే మాకు స్థలం కావాలి, ఇల్లు కావాలి, ఏదో ఎవరు డబ్బులు కావాలని కొంతమంది చేస్తారు, ఎవరెవరో ఏదేదో అయితే దానిపైన విశ్వాసం ఉంచి లాస్ట్ వరకు ఉండి ఆయన చిత్తం ఏదో తెలుసుకొని దాన్ని పొందుకునే వాళ్ళు కొంతమంది అయితే, ఆయన చిత్తం ఏదో తెలుసుకోకుండా అది అడగడమే తప్పు అయితే దాన్ని పదే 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 ప్రార్థన చేస్తూ దాన్ని అడుగుతూ ఉంటారు. అంటే వీళ్ళ వీళ్ళ థీరీ ఏంటంటే, అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే, ప్రభువు మాకు సమాధానం ఇచ్చేదాకా మేము దాన్ని వదిలిపెట్టం, మా తీసుకుంటాం. ఒరే అంటే మీకు కరెక్ట్గా చెప్తానండి, కొన్ని కొన్నిటికి దేవుడు తప్పకుండా సమాధానం ఇస్తాడు. అది కొన్ని పనులకైనటువంటి మీ పనులకైనా కానివ్వండి, కొన్ని వస్తువులకైనా కానివ్వండి, కొన్ని బాగా చెప్తున్నా కొన్ని నిర్ణయాలకైనా కానివ్వండి, కొన్ని స్థలాలకైనా, దేనికైనా మీరు అడిగిన వాటికి కొన్నిటికి ఖచ్చితంగా మీ మీ ఆయన చిత్తం గనక మీ మీ పట్ల కానీ నెరవేరినట్లయితే, ఆయన చిత్తంలో మీరు అడిగింది ఉన్నట్లయితే ఖచ్చితంగా దాని గురించి మీతో ప్రభువు మాట్లాడతాడు, మీకు దాని గురించి తెలియపరుస్తాడు. అర్థమైందా? అది దేనిపైన బేస్ అయి ఉంటుంది అంటే, అంటే అది దేనిపైన నిలబడి ఉంటుంది అంటే మీ విశ్వాస జీవితాన్ని బట్టి నిలబడి ఉంటుంది. ఇప్పుడు అది మీకు నాన్ వర్తి అనుకోండి, అంటే అది మీకు పనికిరాని విషయం అనుకోండి, లేదంటే అది మీకు పనికిరాని వస్తువు అనుకోండి, అది మీకు రావడం లేదంటే మీరు గ్రహించాలా. అది గ్రహించే శక్తి ఎప్పుడు వస్తుందంటే విశ్వాస జీవితంలో మనం బలపడినప్పుడు. ఇది రాదు, ఇది మనం పొందుకోలేము అని మనం తెలుసుకొని ప్రభు చిత్తాన్ని ఎతకడం మొదలు పెట్టాల. దాన్ని విశ్వాసం అంటారు. అర్థమైందా? ఇప్పుడు అబ్రహాం జీవితంలో అబ్రహాము దేవుని మాటకి విలువ ఇచ్చాడు, దేవుని మాటకి మొదటి ప్రాధాన్యత ఇచ్చాడు. ఇచ్చాడు కాబట్టి తన యావదాస్తును వదిలిపెట్టి బయటికి రాగలిగాడు. ఉన్న వచ్చిన తర్వాత దేవుని చిత్తాన్ని ఏదో ఎరిగి జీవించిన తర్వాత ఇప్పుడు ఉన్నదానికంటే పదింతలు వందింతలు ఎక్కువగా అబ్రహాం పొందుకోవడం కూడా మనం చూస్తాం ప్రియులారా. దాన్ని విశ్వాసం అని అంటారు. ఎందుకనంటే కనిపించని ఒక రూపం, లేదంటే ఏదన్నా సూపర్ న్యాచురల్ పవర్ లేదంటే శక్తి అన్నా ఏదన్నా మీకు కనిపించి మీకున్న ఆస్తి అంతా వదిలిపెట్టేసి మీరు వచ్చేయండి అని అంటే మీరు వస్తారా? రారు. ఎందుకంటే విశ్వాసం అనేది మన జీవితాల్లో ఈరోజు చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు ప్రభు ప్రభువే కనపడి మీకు వదిలి ఉన్నదంతా, అంటే మీకు కలిగి ఉన్నదంతా వదిలి విడిచిపెట్టేసి నా దగ్గరకు రండి, లేదంటే నేను చెప్పిన పట్టణానికి వెళ్ళండి, నేను చెప్పిన నా దగ్గరికి వెళ్ళండి అంటే ఈరోజు చాలామంది వెళ్ళరు. ఎందుకంటే విశ్వాసం లేకపోవడం, అవిశ్వాసమైన జీవితాలు మనం జీవిస్తున్నాం ప్రియులారా. దానికి సాదృశ్యం ఏంటి అని అంటే మన జీవితంలో జరిగే వాటికి మనం ప్రార్థన చేసుకోకపోవడం.
అది మన జీవితంలో జరిగే వాడికి మనం విశ్వాసం ఉంచి ఎప్పుడైతే ప్రార్థిస్తామో అప్పుడు మనకు కలవరపాటు అనేది పోద్ది. ఎక్కడ ఇక్కడ యెషయా చెప్తుంది కూడా అదే, విశ్వాసం ఉంచు ప్రతివాడు కలవరపడడు. ఎవరైనా కూడా అది విశ్వాసం ఉంచి, అంటే ప్రభు మీద విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగిపోయే ఏ కుటుంబం కూడా ఎవరు కూడా కలవరపడినట్లుగా ఎక్కడ లేదు. ఎందుకంటే అతనికి తెలుసు, లేదంటే ఆమెకు తెలుసు, విశ్వాసం ప్రభు మీద, నా ప్రభు ఉన్నాడు, నా ప్రతి అవసరతను అతన్ని ఆయనే తీరుస్తాడు, నేను వెళ్ళే ప్రతి మార్గంలో ఆయన నాకు తోడు వస్తాడు, నాకు ప్రతిదీ ఆయనే అనుగ్రహిస్తాడు అని ఆమెకో లేదంటే అతనికో తెలుసు. అది ఏంటి అని అంటే విశ్వాసం. అది ఆ విశ్వాసం మన చేత ఏమేం చేపిస్తుంది అంటే ధైర్యంగా దేవుని సేవని ప్రచురింపజేయడానికి మనం సహాయపడుతుంది. ఈరోజు మనం చాలామంది కూడా దేవుని సేవ చేయలేకపోతున్నామంటే విశ్వాస జీవితంలో మనం బలంగా లేము. క్రైస్తవ జీవితం క్రైస్తవ జీవితం జీవిస్తున్నాం కానీ విశ్వాస జీవితంలో మనం బలంగా లేము. లేము కాబట్టే అబద్ధ బోధకులు చెప్పే బోధని ఈరోజు గుడ్డిగా అందరు నమ్మి క్రైస్తవ మతాన్ని హేళన చేపిస్తూ ఉన్నారు ప్రియులారా అందరి చేత. మనకు విశ్వాసం ఉండాలా? ఎవరిపైన ఉండాలా? దేవుడి పైన ఉండాలి విశ్వాసం. మనకన్నీ ఆయనే అనుగ్రహిస్తాడు. ఒకవేళ ఇది విడిచిపెట్టేసినను, ఇది ఇది నేను నేను ఇది వదిలి వదిలిపెట్టి వచ్చేసినా, లేదంటే దీన్ని కోల్ కోల్పోయి నేను వచ్చేసిన, దీన్ని నాకు తిరిగి అనుగ్రహించే దేవుడు నాకున్నాడు అని మనం విశ్వసించాలా. విశ్వసించే మన మనం విశ్వసించినట్లయితే మనం రెండు పడవల కాలు జీవించం. అంటే ఈ రెండు పడవల జీవితం అంటే ఏంటంటే విశ్వాస జీవితం, ఇటు అవిశ్వాస జీవితం. విశ్వాస జీవితం జీవిస్తున్నట్టు నటిస్తాం కానీ విశ్వాసం ఉండదు. అవిశ్వాసంలో కూరుకుపోయి ఉంటాం. ఈ అవిశ్వాసం అనేది ఏమవుద్దంటే విశ్వాస జీవితాన్ని పూర్తిగా నాశనం చేసేస్తుంది. ఇంకా దేవుడి పైన అపనమ్మకం స్టార్ట్ అవుద్ది, చిన్నగా ఆయన మాకు చేయలేడు అని, దాన్ని అవిశ్వాసం మన జీవితంలో మొదలవుద్ది. ఇంకా కలవరపాటు, ఇంకా కలవరపాటు అంటే ఇంకా అది జరగదు అని మన జీవితంలో జరిగినప్పుడు మనం చేసేది ఏంటంటే టెన్షన్ పడిపోవడం, మన జీవితంలో బాధలు అన్నిటికీ ఎంట్రీ, ఇంకా అన్ని అన్నిటి అన్నీ ఎంటర్ ఎంటర్ అవుతాయి మన జీవితంలోకి. ఏ విషయంలో అయినా, ఏ పరిస్థితుల్లో అయినా, ఎటువంటి బాధాకరమైన క్షణాల్లోనూ ఉన్నప్పటికీ ప్రభువు మీద విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగిపోయే ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డ ప్రభువులో వర్ధిల్లుతాడు ప్రియులారా. అవిశ్వాసానికి మన జీవితంలో చోటు ఇవ్వకూడదు. అపవాదికి మన జీవితంలో చోటు ఇవ్వకూడదు. అవిశ్వాసం అనేది కనుక మన జీవితంలో వచ్చింది అని అంటే కలవరపాటు మొదలవుతుంది. ఆ కలవరపాటు మన విశ్వాస జీవితాన్ని, మన క్రైస్తవ జీవితాన్ని, మన ప్రార్థనా జీవితాన్ని కదిలించి వేస్తుంది ప్రియులారా.
జ్ఞాపకం ఉంచుకోండి. ప్రభువుకు నమ్మకస్తులుగా, విశ్వాసులుగా జీవించడానికి ప్రయత్నం చేయండి. ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండి మిమ్మల్ని మీరు అనుకున్న మంచి దేశాలకి, మంచి చోట్లకి నడిపిస్తుంది. ఆయన మీద నమ్మకం ఉంచండి, విశ్వాసం ఉంచండి. మీరు ఏది అడిగినను విశ్వాసంతో అడగండి ప్రియులారా. ప్రార్థన చేసామంటే చేయి చేసామన్నట్టు కాకుండా విశ్వాసంతో మీరు అడిగినప్పుడు అడిగినట్లయితే దేవుడు మీకు ఖచ్చితంగా దాన్ని అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మీకు మీ జీవితంలో విశ్వాసం ఉంది అని అంటేనే ఆయన చిత్తాన్ని మీరు గ్రహిస్తున్నారు అని అర్థం. ఎందుకంటే ఆయన చిత్తాన్ని మీరు గ్రహించలేకపోతున్నారు అని అంటే అవిశ్వాస జీవితం ప్రతి ఒక్కరు జీవించేది. ఆయన చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా ఉందాం ప్రియులారా. ఆయన దారిలో నడిచి ఆయన కృపను పొందుకుంటూ, ఆయన శక్తిని పొందుకుంటూ మనం మన కుటుంబాలు ముందుకు కొనసాగిపోవాలని పరిశుద్ధాత్మ దేవుడు తన దివ్య సహాయాన్ని మనందరికీ అనుగ్రహించి కాపాడి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవ, మా రక్షక, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ను అని అనువాడు అని దేవా, నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అద్భుత కార్యాలు చేయదేవా, నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు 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 అని పోగబడు మహాదేవ మహాగణుడ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. మా మనసులో ఉన్న బాధను వేదనను ఎరిగిన దేవా, దాన్ని తీర్చగలిగిన దేవా, నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయనా, గడిచిన కాలమంతలో నా తండ్రిని మమ్మల్ని కాపాడిన రీతులకై, రక్షించిన రీతులకై నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. తో నాయనా, ఈరోజు మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, మా జీవితాలలో నా తండ్రి నువ్వు సజీవుడు నా తండ్రి, బలవంతుడివి నా తండ్రి. నీ మీద విశ్వాసం ఉంచు ప్రతి బిడ్డని నా తండ్రి తలగానే ఉంచుతావు కానీ తోకగా ఉంచను ఉంచవు నా తండ్రి. నాయనా, ఈరోజు నా తండ్రి ఎన్నో కుటుంబాల్లో నా తండ్రి కలవరపాట్లు నా తండ్రి, అయినా వాళ్ళ విశ్వాస జీవితాన్ని నా తండ్రి బలపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. నాయనా, రెండు పడవల జీవితాన్ని నా తండ్రి మా జీవితంలో నా తండ్రి, మేము క్రైస్తవ జీవితం జీవిస్తున్నప్పటికీ నా తండ్రి మా జీవితంలో అటువంటి కలవరపాటు లేకుండా నా తండ్రి నేను స్పష్టమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నేను అపవాది పెట్టే నా తండ్రి చిన్న చిన్న సందేహాలు నా తండ్రి, అవి నైనా నీ మీద నా తండ్రి నీ యొక్క నీ మీద ఉన్న విశ్వాసాన్ని నా తండ్రి దెబ్బతీసేవాడిగా కాకుండా నా తండ్రి వాటిని గ్రహించి నా తండ్రి నేను అపవాది వేసే ఉచ్చులో నా తండ్రి మేము చిక్కుకోకుండా అపవాది నా తండ్రి మాకు విధించిన సంకెళ్ళ నుంచి మాకు విముక్తిని అనుగ్రహించమని వేడుకుంటూ, ఇలాగే నా తండ్రి నిన్ను విశ్వసించిన ప్రతి బిడ్డకి నా తండ్రి నేను నువ్వు కలవరపాటు నా తండ్రి రప్పించకుండా నా తండ్రి బిడ్డని చేపెట్టి నడిపిస్తావని ఆశిస్తూ నా తండ్రి నడిపిస్తావు నడిపిస్తావు అని నమ్ముచున్నాను నా తండ్రి. అలాగే నా తండ్రి ఏ ఇంట్లో నా తండ్రి ఏ కష్టాలు ఉన్నాయో నా తండ్రి నాయన ప్రతి ఒక్కదాన్ని ఎరిగి ఉన్న దేవుడు నా తండ్రి దాన్ని తీర్చమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఉద్యోగలేము లే ఉద్యోగలేముగా నా తండ్రి బాధపడుతున్న బిడ్డలకు నా తండ్రి నేను ఉద్యోగం అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఆయన వ్యాపారంలో నా తండ్రి నష్టాలు వచ్చాయని నా తండ్రి ఎవరెవరైతే నా తండ్రి బాధపడుతున్నారో అటువంటి అటువంటి ప్రతి ఒక్క నా తండ్రి వ్యాపారానికి నా తండ్రి అభివృద్ధి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఆయన భార్యాభర్తల మధ్య నా తండ్రి కలహాలు పుట్టిస్తున్న నా తండ్రి అపవాది కార్యాలు నా తండ్రి ఆ ఇంట్లో జరగకుండా నీ యొక్క శక్తిని కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. బిడ్డలు సరిగ్గా లేదని తల్లిదండ్రులు వేదన నా తండ్రి, తల్లిదండ్రులు లేరు అని నా నా తండ్రి బిడ్డలు బాధపడుతున్న ప్రతి ఒక్క బాధని శోధనని వేదన నా తండ్రి వాళ్ళ హృదయాల్లోంచి తీసేయమని నా నా తండ్రి అండగా దండగా ఉండి వాళ్ళని నడిపించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఈ క్రీస్తు పరిచర్య సేవని ఇంతలా ఆశీర్వదించేందుకు నీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా తండ్రి నీ యొక్క కృపలో నా తండ్రి మమ్మల్ని ముందుకు నడిపిస్తావని నా తండ్రి నమ్ముచు నా తండ్రి నేను మా విశ్వాస జీవితంలో మేము బలపడతామని ఆశిస్తూ నా తండ్రి నీ కృపని నీ తోడుని నీ సహాయాన్ని మాకు అనుగ్రహించి నా తండ్రి మా మమ్మల్ని ముందుకు నడిపించమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా తండ్రి. Amen. God bless you. Praise the Lord.